అన్ని పేపర్లు ఇచ్చి ఇచ్చి దొంగోడ్లాగా ఎందుకు దాక్కోవాలా? రాని, మేము మాట్లాడతాం ఇక్కడ. మేడం పిలిచిండారు కదా, మర్యాద ఇచ్చి రావాలా వాడు? మేము పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉంటాము. వాడు వచ్చి మమ్మల్ని కలవాలా లేదా మేడంని కలవాలా? వాడు ఇచ్చిన కంప్లైంట్కి అది న్యాయం అయ్యేది. ఇప్పుడు వాడు రాలేదంటే వాడు ఫ్రాడ్ అని తెలుస్తుంది. మేము 2 రోజుల నుంచి పేపర్లో ఈ మా ప్రాపర్టీ గురించే ఒక న్యూస్ చాలా పారాడుతూ ఉంది. అది మేమేమో ఫ్రాడ్ చేసిండామని, ఇది మా ప్రాపర్టీ కాదని, ఇట్లా విట్టల్ రావు వేరే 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 పేపర్లో వేసి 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 చేస్తూ ఉండేదానికి మాకి కంప్లైంట్ అయ్యింది. కంప్లైంట్ అయిన దానికి మేము వచ్చి ఇప్పుడు అది మా పెద్దల ఆస్తి, మా పిత్రార్జితం, అది మేము అమ్ముకుంటా ఉండాము. మేము అమ్ముకునే దానికి వాడు ఎందుకు అడ్డం పడతా ఉండాడని తెలీదు. వాడికి ఏమైనా కావాలా భాగము, వాడు రావాలా, వచ్చి కూర్చోవాలా. ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ పెట్టిండాడు. మేము పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉంటాము. వాడు వచ్చి మమ్మల్ని కలవాలా లేదా మేడంని కలవాలా? వాడు ఇచ్చిన కంప్లైంట్కి అది న్యాయం అయ్యేది. ఇప్పుడు వాడు రాలేదంటే వాడు ఫ్రాడ్ అని తెలుస్తుంది. మేము సాయంత్రం అయినా కానీ ఇక్కడే ఉంటాము, విట్టలరావు కోసం వెయిట్ చేస్తాం. అది ఏముందో మా ప్రాపర్టీది ఈరోజు తేలాల మాకు.
ఆయన ప్రధానంగా ఆయన ఫేక్, ఆయన చనిపోయినట్టు సర్టిఫికేట్ క్రియేట్ చేసి రిజిస్టర్ చేసుకున్నారు, అమ్మినారు అని చెప్పి అంటున్నారు.
అది వాళ్ళు నాకు గ్యారంటీ లేదు కదా దాని గురించి నేను మాట్లాడేదానికి. ఆయమ్మ చెప్పిండేది, భార్య.
ఎవరు చెప్పింది?
భార్య.
వాళ్ళ భార్యనే.
ఏమని చెప్పింది భార్య?
మొగుడు ఉన్నన్ని రోజులు తినేదానికి ఇచ్చేలేదు అని రైటర్ దగ్గర పోయి నా మొగుడు మెంటలై సచ్చిండాడు, మెంటలై సచ్చిండాడు అంటే వాళ్ళకేం తెలుస్తుంది? వాళ్ళు రాసుకున్నారు, సచ్చిండాడని రాసుకున్నాడు. ఆయమ్మ చెప్పిన దానికి అది ఫాల్స్ అయ్యిండేది. ఇప్పుడు ఆయమ్మ వచ్చి నిలబడాలా? ఆయమ్మ phone switch off, Vittal Rao phone ఎత్తడం లేదు.
ఇప్పుడు దీంట్లో ఎవరిది తప్పు అంటారు? ఎవరిది తప్పు లేదా? ఒక జస్ట్ కావాలని మీ మీద ఆరోపణ
ఇది మా family matter sir. ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మేము తేల్చుకోవాలా. దానికి విట్టలరావు రావాలా. వాడు వస్తేనే కదా తేల్చేది ఇక్కడ. ఇది క్లియర్ అయ్యేది అప్పుడే. వాడు రాలేకుంటే ఎక్కడ క్లియర్ అవుతుంది? రాని, వాడు రాని, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం. వాడెందుకు వచ్చి కంప్లైంట్ పెట్టిన వాడు మనిషి రావాలా? వచ్చి అన్ని పేపర్లు ఇచ్చి ఇచ్చి దొంగోడ్లాగా ఎందుకు దాక్కోవాలా? రాని, మేము మాట్లాడతాం ఇక్కడ. మేడం పిలిచిండారు కదా, మర్యాద ఇచ్చి రావాలా వాడు?
అంటే ఈ రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత విఠలరావు మీకు అడగలేదా, ఎందుకమ్మా నాకు ఇన్వాల్వ్ చేయకుండా మీరు అమ్మినారని చెప్పి మీకు ఏమైనా అడిగినాడా?
మాకు అడగలేదు. డైరెక్ట్గా ఇక్కడ కంప్లైంట్ పెట్టిండాడు. సరే అని మేము వచ్చినాం. మాకి వాళ్ళకి ఇప్పుడు ఏమి మాటలు లేకపోతే మధ్యన ఎవరినైనా వాడుకోవాలా. ఇప్పుడు ఇక్కడ కంప్లైంట్ పెట్టిండాడు కదా, మేము వచ్చినాం కదా, వాడు మాట్లాడాలా. వాడు ఎందుకు రావడం లేదు?
ఏం పేరమ్మా?
విఠలరావు. నా పేరు లక్ష్మి.
ఇది
మా ఆయనకి అన్న అవుతాడు, నాకు బావ అవుతాడు.
అంటే ఈ మీ నిన్న అమ్మిన ఆస్తి ఎవరి పేరు మీద ఉంది డాక్యుమెంట్ అది?
అది పెద్దోళ్ళ పేరు మీద ఉంది సార్.
ఆ. అంటే వాళ్ళు మీకు ఏమవుతారు వాళ్ళు?
అంటే మా మామ, మా తాత. మా ఆయనకి తండ్రి తాత వీళ్ళ పేరు మీద ఉండేది అది. ఇప్పుడు అందరూ రెడీ ఉండాం సార్ మేము భాగాలు చేసుకునేదానికి. వాడు వచ్చి కంప్లైంట్ పెట్టినప్పుడు భాగాలు కానీ రావాలా. రాడు అంటే వాడికి భాగం ఇష్టం లేదని, వాడిదేం మేము తినడం లేదు, వాడిది వాడికి వదిలేస్తా ఉండాము. వాడిది వాడు తీసుకొని పోనండి, నేను వాడిది తినడం లేదు, మాది మేము చేసుకొని తింటా ఉండాం అంతే.
అంటే ఇప్పుడు మీరు మొత్తం ఎంతమంది ఉన్నారు ఇట్లా అమ్మేవాళ్ళు?
మేము ఇక్కడ ముగ్గురు రెడీ ఉండాం సార్, ఇంకా వాళ్ళు ఇద్దరు ఉండారు.
ఎవరెవరు?
వాడు విట్టలు మైనావతి అని కర్నూలులో ఉంటుంది ఆయమ్మ,
ఆ.
ఆమె వాళ్ళు
అక్క, ఆ అప్పకి అక్క.
వాళ్ళిద్దరు ఒకటేనా?
వాళ్ళు ఒకటి.
ఆమె వచ్చిందే మొన్న రిజిస్ట్రేషన్కి రాలేదు ఆమె మైనావతి.
ఆయమ్మ రాలేదు, వీడికి నేర్పించి నేర్పించి పంపిస్తా ఉంది కదా. ఆయమ్మ పేరు మీద చేయాలంట, వాళ్ళ కొడుకు పేరు మీద చేయాలంట, వాళ్ళ కూతుర్ల పేరు మీద చేయాలంట. అట్లయితే నాకు నా మొగుడికి పుట్టిన వాడు ఎక్కడ పోవాల వారసుడు? వాళ్ళకేముందో వాళ్ళ భాగం తీసుకొని పోమనండి. మొత్తం కావాలంటే ఎవరు ఇస్తారు సార్? ఎవరైనా పిలిపించి ఇస్తారా మొత్తం ఇవ్వంటే?
అంటే ఇప్పుడు మీరు అమ్మిన ఆస్తి మీ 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 భాగంకి వచ్చిన ఆస్తి అమ్మినారా మీరు?
అవును, నా భాగంకి ఏమొస్తుందో అది మాత్రమే అమ్మిండాను నేను, నేను టచ్ చేయలేదు.
మిగతా వాళ్ళదేం టచ్ చేయలేదు మీరు? మొత్తం ఎంత ఉంది అది ఇల్లు ఎంత ఉంది మొత్తం అది? ఎన్ని సెంట్లు ఉంది?
ఇల్లు మొత్తం 13 ఎకరాలు ఒక ఇల్లు సార్ అది.
ఆ.
దీనికి భాగానికి రా అని పిలిచిండాము. మొత్తంగా ఎక్కడెక్కడ పంచాయతీలు అయ్యిండాయి. ఎప్పటికైనా పారిపోతానే ఉంటాడు. ఇప్పుడు కంప్లైంట్ పెట్టి కానీ పారిపోయిండాడంటే ఎవరిది రాంగ్? ఇది వచ్చి వచ్చి పేపర్లో వేస్తే మేము భయపడిపోవాలా? ఎవరిది కరెక్ట్ ఉంది వాళ్ళది తీసుకొని పేపర్లో వేయాలా? మొత్తానికి క్లియర్ చేసుకోవాలా, రెండు తరఫున ఆలోచించాలా. వేసేవాళ్ళు కానీ పేపర్లో ఒకరిది విని వేయకూడదు, ఇంకొకరికి అది అవమానం అని తెలీదా? ఇప్పుడు మీరు వాళ్ళది విన్నారు, నాది వినండి, నా బాధ తెలుస్తుంది. మొగుడు లేదు నాకు, ఇద్దరు ఇక్కడ ఆడపిల్లలు మొగుళ్ళని పోగొట్టుకుని ఉండారు. ఎవరు పోషించాలా? వాడు ఏమైనా పిలిపించి పోషిస్తా ఉండాడా? పుట్టినిళ్ళని ఏమైనా చూసుకుంటా ఉండాడా? అందరూ మేము కష్టపడి బతుకుతా ఉండాము, మా ఆస్తికి ఎందుకు అడ్డం రావాలా వాడు?
అంటే ఇప్పుడు మీ ఆస్తి మీ భాగానికి వచ్చిన ఆస్తి మీరు అమ్ముకుంటున్నారు అంతే.
అంతే అంతే సార్, మాకు వేరే వాళ్ళది అనవసరం సార్, అది మాకొద్దు. కానీ మా ఆస్తి మేము అమ్ముకుంటాం, మా భాగానికి వచ్చేది మాత్రమే మేము అమ్మేది. వాడిది వాడికి వదిలిండాం సార్.
అంటే ఇప్పుడు మీరు నిన్న రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తిలో అతను లేకపోయినా మీకు నడుస్తుందా మీకు?
అంటే ఇప్పుడు మాది మేము అమ్ముకోకూడదా? మాకి జరగడం లేదంటే మేమేమి చేయకూడదా? వాడు ఒక్కడే తినుకుంటూ కూర్చోవాలా? గుత్త బాడిగా ఎన్నెన్ని సంవత్సరాల నుంచి తింటా ఉన్నాడు. ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చిండాడా వాడు? ఏమైనా అడిగేదానికి పోతే ఆ ఇంట్లో డాక్టర్ అనేవాడు డూప్లికేట్ డాక్టర్ వాడు, MBBS certificate లేదు వాడికి. వాడు ఒక కాంపౌండర్, వాడిని పెట్టిండాడు ఇంట్లో బాడికి. వాడు జత వేసుకొని తిరుగుతా ఉంటాడు. వాడిది MBBS certificate ఎక్కడరా అంటే వాడిది లేదు. ఎందుకు వాడు ఒక డానా, వాడిని వీడు వెనకాల వేసుకొని తిరిగేదానికి భయపెట్టిస్తా ఉంటాడు మమ్మల్ని. సేన్లో చూస్తే గుత్తకేసిండాడు. గుత్తలో ఉండే వాళ్ళు నన్ను ఎట్లా దిగుతావో దిగు, తలలు తలలు తెగుతాయి అంటారు. ఎక్కడ పోవాలా మేము న్యాయానికి? ఎవరిని అడగాల మేము? ఏమేం తలలు తెగదించుకునే దానికి పోవాలా సేన్లకి? ఎవరు వాళ్ళు? కూలోళ్ళు వాళ్ళు. మా పొలంలో పోయి వాళ్ళు అక్వైర్ చేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ పోవాలా సార్ నేను న్యాయానికి?
అంటే ఆయన DR ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చింది, డాక్యుమెంట్ రద్దు చేయమని ఇచ్చినాడు కంప్లైంట్.
అవును, ఎట్లా రద్దు చేస్తారు? వాడిదేమైనా అమ్మిండామా మేము? లేదు కదా. ఎట్లా రద్దు అవుతుంది సార్? సరే, మా భాగానికి మాది ఏమి వస్తుందో మాకు ఇచ్చేయండి, పోతాం మేము.
అంటే మొన్న అక్టోబర్ 22న జరిగిన డాక్యుమెంట్ కరెక్టే అంటారు మీరు?
కరెక్ట్ అంటే మా గురించి మేము వచ్చి అమ్మినాం సార్, మాది మాత్రమే అది, వేరే వాళ్ళది కాదు కదా అది రాంగ్ అయ్యేదానికి.
సరే, మీ పేరు మేడం?
లక్ష్మి.
ఈ ఆస్తి ఎక్కడ, ఏ ప్రాంతానికి సంబంధించింది మేడం?
ఆదోనిలో ఉంది, మళ్ళీ గోన్బావిలో ఉంది.
ఆదోనిలో ఎంత ఉంది మేడం?
ఆదోనిలో ఇల్లు ఉంది సార్, బంగారు బజార్.
ఎక్కడ ఇల్లు? బంగారు బజార్. గోనబాయిలో
పొలం ఉంది సార్, 13 ఎకరాలు ఉంది.
ఎన్ని? రైట్, ఇవి రెండు కలిసి మొన్న అమ్మింది మీరు?
లేదు, అవి అమ్మలేదు సార్, అది ఉంది, ఇంటిది మాత్రమే ఇది వచ్చిండేది ప్రాబ్లం.
సరే సరే సరే.